ఏకాదశి సందర్భంగా శ్రీమద్భగవద్గీతను పద్దెనిమిది అధ్యాయములు పారాయణం చేసినాము. భగవద్గీతను మనకు అందించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని భగవానుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఈ భగవద్గీతను మనం ప్రేమించినా, ఆరాధించినా, చదివినా, అనుసంధానం చేసినా, ఆచరించినా, తెలియని వారికి పరిచయం చేసినా అది శ్రీకృష్ణ భగవానుడికి ఆనందాన్ని కలిగిస్తుంది. అంతేకాదు, ఇలా చేసేవారికంటే ఇష్టమైన వారు నాకు ఈ ముల్లోకములలో ఇప్పటి వరకు లేరు, ఇక ఉండలేరు అని సాక్షాత్తుగా భగవానుడే పద్దెనిమిదవ అధ్యాయములో తెలియజేసినాడు. ఆయనకు మనం ఇష్టమైతే చాలు, ఇక మనకి ఇష్టమైనది శ్రేయస్కరమైనది మనకు లభించినట్లే. ఇది అత్యంత సులభమైన, ప్రామాణికమైన, విశిష్టమైన ఉపాయం. కనుక మనమందరము కూడా భగవద్గీతను ప్రేమిద్దాం. భగవద్గీతను అందరికీ పరిచయం చేసి శ్రీకృష్ణ భగవాను యొక్క అనుగ్రహమును పొందుదాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీమన్నారాయణ.